నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. షుగర్ వ్యాధి ఉంది, మధుమేహం, diabetes ఉంది. ఒంట్లో నీరు చేరుతుంది. ఒంట్లో నీరేంటి? ముఖం ఉబ్బుతుంది, కాళ్ళు ఉబ్బుతాయి, కొంతమందికి పొట్టలో కూడా నీరు చేరుతుంది. మనం బొటన వేలుతో కాలు మీద ఎముక మీద నొక్కితే గుంట పడుతుంది. ఇది రాత్రిపూట తగ్గిపోతుంది, ఉదయం నుంచి ప్రారంభమై సాయంత్రానికి పెరుగుతుంది. ఈ ముఖం మీద ముందు కింద రెప్పలో నీరు చేరే అవకాశం ఉంటుంది. దీన్ని ఈ శరీరంలో నీరు చేరటాన్ని వైద్య పరిభాషలో ఎడీమా అంటారు. ఇది ప్రధానంగా షుగర్ ఉన్న వాళ్ళకి గుండె సమస్య వల్ల, మూత్రపిండాల సమస్య వల్ల వస్తుంది. షుగర్తో సంబంధం లేకుండా కాలేయము జబ్బులు ఉన్న వారికి కూడా శరీరంలో నీరు చేరుతుంది. కాలేయం చెడిపోవడానికి ప్రధాన కారణం మద్యపానం, దీర్ఘకాలికంగా ఎక్కువ మోతాదులో సేవించడం. రెండు, వివిధ జబ్బుల వల్ల కామెర్లు వచ్చి వైరస్ల ప్రభావం వల్ల కూడా కాలేయం దెబ్బతిని కాలేయము గట్టిపడి తదుపరి కాలేయములో బుడిపెలు ఏర్పడి సిరోసిస్ అనే వ్యాధి వల్ల కూడా శరీరంలో నీరు చేరుతుంది. షుగర్ వ్యాధి వల్ల గుండె దాని ప్రభావం ఉంటుంది. షుగరు ప్రభావం గుండె మీద ఉంటుంది. ఏ రకంగా ఉంటుంది? గుండె కండరాలకు రక్తము సరఫరా చేసే కరోనరీ ధమనులలో కొవ్వు, చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol పేరుకుపోవచ్చు. ఈ పేరుకున్న కొవ్వు మీద తెల్ల కణాలు, ఎర్ర కణాలు, ప్లేట్లెట్ కణాలు వచ్చి ముద్దలా అక్కడ ఏర్పడి రక్త ప్రసరణ, ప్రధానంగా 3 రక్తనాళాలు ఉంటాయి గుండె కండరాలకు సరఫరా చేసేవి. 3 మూసుకుపోవచ్చు, ఒకటి కానీ రెండు కానీ మూసుకుపోవచ్చు. ఆ విధంగా గుండె కండరాలకు రక్త సరఫరా తగ్గినప్పుడు కండరాలు బలహీనపడి ఆ పంపింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. ఆ పంపింగ్ కెపాసిటీ సాధారణంగా 60 నుంచి 70% ఉండాలి. ఈ రక్త ప్రసరణ కరోనరీ ధమనులో తగ్గినప్పుడు పంపింగ్ కెపాసిటీ 30-40కి పడిపోయే అవకాశం ఉంది. ఈ పంపింగ్ కెపాసిటీ గుండెకు స్కానింగ్ చేయటం ద్వారా, గుండెకి స్కానింగ్ని 2D echo అంటారు.
గుండెకి స్కానింగ్ చేస్తే ఈ పంపింగ్ కెపాసిటీ తెలుస్తుంది. పంపింగ్ కెపాసిటీని వైద్య పరిభాషలో ఈఎఫ్ అంటారు, ఎజెక్షన్ ఫ్రాక్షన్ అంటారు. అది గుండె యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. ఎవరికైతే గుండె కండరాలకు రక్త సరఫరా తగ్గి ఈఎఫ్ పంపింగ్ కెపాసిటీ తగ్గిందో వాళ్ళకి ఒంట్లో నీరు చేరుతుంది. ఇదే కాకుండా కొంతమందికి గుండె సాగిపోతుంది. గుండె సాగిపోవటం అనేది పుట్టుకతో గుండె సాగిపోయి ఉండొచ్చు, షుగర్ వ్యాధి ప్రభావం వల్ల కూడా ఈ గుండె సాగిపోయి ఉండొచ్చు. ఈ గుండె సమస్యల వల్ల మనకు ఒంట్లో నీరు చేరినప్పుడు ఈసీజీ పరీక్ష, 2D echo పరీక్ష. మరి నీరు చేరి ముఖము కాళ్ళకి పొట్టలో నీరు ఉన్నప్పుడు వాళ్ళు బెల్ట్ మీద చేసే పరీక్ష TMT అనే ట్రెడ్మిల్ పరీక్ష చేయలేరు. ఇది గుండె సమస్యల వల్ల ఈ నీరు చేరచ్చు. ఇక మూత్రపిండాలు, షుగర్ వ్యాధి ఆహార నియమాలు సరిగా పాటించిన వాళ్ళకి, బరువు తగ్గని వారికి, ట్యాబ్లెట్లు సక్రమంగా వాడని వాళ్ళకి, కొంతమంది షుగర్ వ్యాధిగ్రస్తులకు ఎండోక్రైనాలజీ డాక్టర్ సూపర్ స్పెషలిస్టు మీరు ట్యాబ్లెట్లు కాదండి ఇంజెక్షన్ వేసుకోవాలి, ఇన్సులిన్ వేసుకోవాలని చెప్తే, అమ్మో మాకు భయం అండి, నాకు చేత కాదండి, ఇది మాకు మేము గుచ్చుకోవాలంటే నాకు భయం, నాకు వద్దు, ఇన్సులిన్ వద్దు, ట్యాబ్లెట్లు పెట్టండి, కొత్త రకాల ట్యాబ్లెట్లు ఇవ్వండి అని ప్రాధేయపడతారు. ఇక కుదరదు, తప్పనిసరిగా వాడాలంటే ఇటువంటి షుగర్ వ్యాధిగ్రస్తులు ఏం చేస్తారంటే డాక్టర్లను మారుస్తారు, హాస్పిటల్ను మారుస్తారు. నాకు ఎవరైతే ట్యాబ్లెట్ ఇస్తారో వాళ్ళే కావాలంటారు. సరైన నియమాలు పాటించిన వాళ్ళు, సక్రమంగా మందులు ఇన్సులిన్ వాడని వాళ్ళకి మూత్రపిండాలు పాడైపోతాయి. మూత్రపిండాలు పాడైపోయినట్టు ఎలా తెలుస్తుంది? మూత్ర విసర్జన చేసేటప్పుడు బాగా తెల్లగా నురుగు వచ్చేస్తుంది, విపరీతమైన నురుగు వస్తుంది. విపరీతమైన నురుగు వచ్చిందంటే తెల్లగా మూత్రపిండాల నుంచి ఆల్బుమిన్ అనే మాంసకృత్తులు లీకేజ్ అవుతాయి. మూత్ర పరీక్ష చేసినప్పుడు ఎవరికైనా కూడా ఆల్బుమిన్ను నిల్లు ఉండాలి, ఉండకూడదు. ఆల్బుమిన్ 1+, 2+, 3+ అని ఉందంటే మనము ఈ ఆల్బుమిన్ అనే ప్రోటీను మాంసకృత్తులు మూత్రపిండం ద్వారా లీక్ అవుతున్నాయి.
షుగర్ వ్యాధి వల్ల మూత్రపిండాలు దాని ప్రభావం చూపించి చెడిపోవటాన్ని వైద్య పరిభాషలో డయాబెటిక్ నెఫ్రోపతి అంటారు. ఈ డయాబెటిక్ నెఫ్రోపతి వల్ల మూత్రపిండాలు క్రమేణా దెబ్బతిని రక్త పరీక్ష చేసినప్పుడు బ్లడ్ యూరియా అనేది సాధారణంగా 40 మిల్లీగ్రాముల కంటే తక్కువ ఉండాలి. క్రియాటినిన్ 1 మిల్లీగ్రామ్ కంటే తక్కువ ఉండాలి. యూరియా పెరిగిపోతుంది. ఈ క్రియాటినిన్ 1 కాదు 5, 6కి వెళ్ళిపోతుంది. తర్వాత సోడియం, పొటాషియము ఎలక్ట్రోలైట్స్లో కూడా మార్పు వచ్చి పొటాషియము గణనీయంగా దాని పరిమాణం పెరిగిపోతుంది. ఈ డయాబెటిక్ నెఫ్రోపతి కిడ్నీలు షుగర్ వల్ల పాడైనప్పుడు పొట్టకు చేసిన అల్ట్రాసౌండ్ స్కానింగ్లో కూడా దాని ప్రభావం గమనించవచ్చు. ఈ విధంగా గుండె జబ్బు వల్ల, షుగర్ వల్ల గుండె జబ్బు వస్తుంది, షుగర్ వల్ల మూత్రపిండాల జబ్బు వస్తుంది. ఈ ఒంట్లో నీరు చేరుతుంది. నీరు చేరినప్పుడు ఉప్పు తగ్గించి వాడాలి. ఉప్పు కలిగిన వస్తువులు, నిలవ పచ్చళ్ళు, లేదు మనం మార్కెట్లో స్వగృహ ఫుడ్స్లో ఉండే మిక్చర్లు, బూందీ, ఉప్పు కలిగిన వస్తువులు వాడకూడదు. అట్లాగే రోజువారీ మనం తాగే మంచి నీరు కూడా నియంత్రణ చేయాలి. 1.5 లీటర్న్నర కంటే ఎక్కువ తాగకూడదు. ముఖం వాచి, కాళ్ళు వాచి, పొట్టలో నీరు ఉన్నవాళ్ళు నీరు కూడా తక్కువ తాగాలి. ఉప్పు అనేది అసలు మజ్జిగలో కానీ పెరుగులో కానీ పొరపాటు కూడా వేసుకోకూడదు. బటర్ మిల్క్లో ఉప్పు ఉంటుంది. లస్సీ తాగొచ్చు కానీ బటర్ మిల్క్ తాగకూడదు. ఈ శరీరంలో నీరు చేరినప్పుడు అది కాలేయం వల్ల సమస్యనా, మూత్రపిండం వల్ల సమస్యనా, గుండె వల్ల సమస్య అధ్యయనం చేసి ఆ గుండెకి మూత్రపిండాలకి తగు వైద్యం చేయించాలి. గుండె సమస్య ఉంటే కార్డియాలజీ డాక్టర్, మూత్రపిండాల సమస్య ఉంటే నెఫ్రాలజీ సూపర్ స్పెషలిస్టు, కాలేయం సమస్య ఏమైనా ఉంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ చూపించి వాళ్ళు ఇచ్చే మందులు వాడాలి. ఈ ఒంట్లో నీరు పోవటానికి వాడే మందులను వాటిని డయూరెటిక్స్ అంటారు. నీరు బయటికి పంపేస్తుంది. దాంట్లో సాధారణంగా ఎక్కువ మంది వాడేది లాసిక్స్ అనే ట్యాబ్లెట్ ఉంటుంది, డైటార్ అనే ట్యాబ్లెట్ ఉంటుంది. ఎక్కువ మంది లాసిక్స్ ట్యాబ్లెట్ వాడుతుంటారు. ఈ నీరు శరీరం నుంచి బయటికి పోయినప్పుడు కొంచెం వీక్నెస్ అని అనిపిస్తుంది, కొద్దిగా బలహీనత అని అనిపిస్తుంది. ఏది ఏమైనా షుగర్ వ్యాధిగ్రస్తులకి ముఖం వాసినా, కాళ్ళు వాసినా, పొట్టలో నీరు చేరినా ఎవరు కూడా నిర్లక్ష్యము చేయకూడదు. తక్షణమే దానికి తగు పరీక్షలు చేసి ఏ కారణం వల్ల నీరు వస్తుందో అధ్యయనం చేయాలి. మనం ప్రయాణం చేసి బస్సులో కానీ విమానంలో కానీ ఒక 8 గంటలు 12 గంటలు కూర్చుంటే అది సహజ సిద్ధంగా షుగర్ ఉన్న వాళ్ళకే కాదు, షుగర్ లేని వాళ్ళకు కూడా పాదాలు వాపు వస్తుంది. ఏదో ప్రయాణం చేసి కూర్చుని ప్రయాణం చేసినప్పుడు వచ్చిన వాపుని మనం తీవ్రంగా పరిగణించవలసిన అవసరం లేదు. అది దానంతరికదే పోతుంది. రాత్రిపూట పాదాల వాపు తగ్గాలంటే ఒక పరుపుని మడిచి చుట్టి రెండు కాళ్ళు ఆ పరుపు మీద పెట్టుకుంటే ఉదయానికల్లా పూర్తిగా ఆ పాదాల వాపు తగ్గిపోతుంది. అందుచేత ఒంట్లో నీరు చేరటం అనేది ప్రమాద గంటికలు మోగుతున్నాయి. గుండెన్నా పాడైపోయింది, మూత్రపిండాలైనా పాడైపోయినాయి. దీన్ని ఎవరు కూడా షుగర్ వ్యాధిగ్రస్తులు ఒంట్లో నీరు చేరటం అనే దాన్ని ఏదో వచ్చిందిలే అనేసి నిర్లక్ష్యం చేయకుండా తక్షణమే వైద్య సలహా పొందండి.